PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. కన్యారాశి 2019లో కన్యారాశి జాతకులకి ముఖ్యంగా గురువు, శుభగ్రహమైన గురువు వృశ్చిక రాశిలో బుధ నక్షత్రమైన జ్యేష్ఠలో 283 రోజుల 12 గంటల 15 నిమిషాల పాటు అత్యధిక కాలం సంచారం చేస్తున్న కారణంగా దాని ప్రభావం అనేది బుద్ధి మీద ఉంటుంది. అసలు కన్యారాశికి అధిపతి కూడా బుధుడే. సో ఆ బుద్ధి గల అంశాల మీద జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి తోడు నవంబర్ 5వ తేదీతో గురువు వెళ్ళిపోవటంగానే నవంబర్ 11వ తేదీన గురు నక్షత్రమైన విశాఖలో బుధుడికి ఓ సంపూర్ణ గ్రహణంలాగా కనపడుతుంది. బుధుడికి గ్రహణం ఏమిటిని సిద్ధాంతి గారిని ఆశ్చర్యపోతారు. వెయిట్ అండ్ సీ, మీరే చూడండి. నవంబర్ 11వ తేదీ ఉదయాన్నే 7:35 ప్రారంభమై మధ్యాహ్నం 1:04 వరకు సూర్యుడి పైన ఒక మచ్చలాగా, నల్లటి మచ్చలాగా, కుంకుడు గింజంత మచ్చ, ఆ మచ్చలాగా అలా మధ్యకొచ్చి క్రాస్గా వెళ్ళిపోతుంది. దాని గమనము 5 గంటల 29 నిమిషాలు, అంటే 329 నిమిషాల పాటు అది మనం చూడవచ్చు, కంటితో చూడవచ్చు. సో దీని ప్రభావం ప్రతి వ్యక్తి మీద ఉంటుంది కనుక ఈ పరంపరలో కన్యారాశి జాతకులు ఎలాంటి అంశాల మీద జాగ్రత్తలు తీసుకోవాలంటే వారికి ఆలోచనలు ఎన్నో ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనల మీద ఒక్కొక్కసారి పొరపాటున ఆలోచనలు వ్యతిరేకంగా రావచ్చు, ఆలోచన అనుకూలంగా రావచ్చు. అనుకూలంగా వచ్చినప్పుడు ఒక్కోసారి వారికి ఏదో రకమైనటువంటి శక్తి ఆవహించుంటాయి. ఆ తొందరలో ఆ ఆనందంతో ఒకటి మాట్లాడి ఒకటి మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి నిరుత్సాహం చెంది అప్పుడు కూడా ఒకటి మాట్లాడబోయి మరొకటి మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. దీనితో పాటు తమ యొక్క దినచర్య మార్నింగ్ బ్రష్ చేసే దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు ఉండే అన్ని అంశాలపైన కూడా కంట్రోల్గా మాట్లాడాలి. టంగ్ ఒక్కోసారి కొద్దిగా స్లిప్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక టంగ్ స్లిప్ అయిందనుకోండి బుద్ధిబలం వక్రీకరిస్తుంది. టంగ్ స్లిప్ ఎప్పుడు అవుతుంది? బుద్ధిబలం వక్రీకరిస్తేనే టంగ్ స్లిప్ అవుతుంది. కనుక ప్రతి బుధవారం గురువారం మాత్రం అన్ని విషయాలు జాగ్రత్తలు ఉండాలా, మిగిలిన రోజుల్లో కూడా జాగ్రత్తలు ఈ అంశాల్లో తీసుకోవాలా. దీంతో పాటు కొంత పరిహారం కూడా పాటిస్తే మేలైనటువంటి లబ్ధి పరోక్షంగా పొందడానికి అవకాశం అంటూ ఉంటుంది. ఇక పరిహారానికి వస్తే ఏమిటా పరిహారం? ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం ప్రతి గురువారం ఆచరించాలి. జ్యోతిష్ శాస్త్రంలో పరివర్తన యోగము అంటారు. పరివర్తన యోగం అంటే ఒక గ్రహం ఒక రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి మరొక రాశిలో, అంటే మేషరాశాధిపతి కర్కాటకంలో, కర్కాటక రాశి మేషరాశిలో ఉంటే అది పరివర్తన యోగము అంటారు. అలాగే ఆ గ్రహ నక్షత్రంలో ఈ గ్రహం ఉండటము, ఈ గ్రహ నక్షత్రంలో ఆ గ్రహం ఉంటే దాన్ని కూడా నక్షత్ర పరివర్తనము అంటారు. అలాగే ఇప్పుడు పరివర్తన ధాన్య స్వీకార పరిహారము అంటారు. అంటే ఏమిటంటే బుధవారం నాడు గురువు యొక్క ధాన్యాన్ని తినటము, గురువారం నాడు బుధుడి యొక్క ధాన్యాన్ని తినటము, ఇదే పరివర్తనం. బుధుడి యొక్క ధాన్యం ఏంటి? పెసలు. గురువు యొక్క ధాన్యం శనగలు. కాబట్టి బుధవారం శనగలు తినాలా, గురువారం పెసలు తినాలి, అంతే, వెరీ సింపుల్. మరి పచ్చివి తినలేరు కదా, నానబెట్టుకొని తినాలి. అయితే బుధవారం తినేటప్పుడు ఏంటంటే కేతుకాలము, యమగండ కాలం, అంటే గురువు కేతు నక్షత్రంలోనే గ్రహణాలు వ్యవహారం జరుగుతుంది. దానికి తోడు బుధరాశిలోకి రాహు వస్తున్నాడు, గురురాశిలో కేతు వస్తున్నాడు. ఈ కారణంగానే యమగండ కాలము అంటే కేతు కాలంలోనే పరిహారం సాగాలి. సో బుధవారం ఏం తినాలి? శనగలు తినాలి. శనగలు నాన్న తినాలి కదా, అవి నానాలంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. మంగళవారం రోజు రాత్రి ఒక 2 చెంచాలు ఒక్కొక్క వ్యక్తి, ఇంట్లో నలుగురు అనుకోండి, 4 2 8 చెంచాలు నానబెట్టుకుంటాం. రెండవ రోజు చక్కగా నానిపోతాయి. ఉదయం దంతధావనం చేస్తారు, కాఫీలు గిఫీలు తాగుతారు. 7:30 9 గంటల మధ్యలో అది ఉంది కనుక, ఇది ఆ యమగండ కాలం, అదే కేతుకాలం ఉంది కనుక ఆ సమయంలో బుధవారం నాడు ఆ శనగ నానిన శనగని శుభ్రంగా మరొకసారి కడిగి చక్కగా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఆ శనగల్ని తినేసేయండి. వెరీ సింపుల్, అయిపోతుంది. ఇక రెండవ రోజు గురువారం. గురువారం ఏం ధాన్యం తినాలి? పెసలు తినాలి. కనుక పెసలు తినాలంటే ముందు రోజు బుధవారం రాత్రి 2 చెంచాలు, ఒక ఇంట్లో 5 ఉన్నారనుకోండి, 5 2 10 చెంచాలు పెసలు, ముడి పెసలు, ఆకుపచ్చ పెసలు ఉంటాయి. ఆ పెసలు నానబెట్టుకోండి. రెండవ రోజు గురువారం. గురువారం రాహుకాలం కాదు, యమగండ కాలం, కేతుకాలం. ఉదయం 6 to 7:30 time ఉంటుంది కనుక ఆ టైంలో అవి శుభ్రంగా కడిగేసి దంతధావనం చేసుకో ఉంటారు కనుక ఇంకా కాఫీ గీఫీ కాస్త ఆగి లేటుగా తాగండి. ఎందుకంటే మార్నింగ్ 6 to 7:30 కేతుకాలం వస్తుంది. బ్రష్ చేసుకోవటం, వీలైతే అవకాశం ఉంటే స్నానం చేయటం, లేదంటే పాద ప్రక్షాళన చేసుకోవటం. ఆ నానినటువంటి పెసలని చక్కగా సూర్యనారాయణమూర్తికి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఆ పెసలు తినండి. It's very simple. ఇట్లా ఎప్పటిదాకా తినాలి? ప్రతి బుధవారం, ప్రతి గురువారం. వాస్తవంగా చెప్పాలంటే గురువు మధ్యలో కొంతకాలం పక్క రాశిలో వెళ్తాడు. ఎప్పుడు? ఈ 2019 మార్చి 28న పక్క రాశిలో వెళ్ళిపోయి మళ్ళా ఏప్రిల్ 22న వచ్చేస్తాడు. ఆ సమయం వదిలిపెట్టవచ్చు, కానీ మన అలవాటు తప్పుతుంది కనుక ఈ సంవత్సరం ఇప్పటి నుంచి డిసెంబర్ 31 వరకు ప్రతి బుధవారం ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు ఉన్నటువంటి కేతుకాలం అంటే యమగండ కాలంలో నానిన శనగలు 2 చెంచాలు తినండి. అలాగే ప్రతి గురువారము ఉదయం 6 గంటల దగ్గర నుంచి 7:30 మధ్యకాలం అంటే కేతుకాలంలో నానిన పెసల్ని 2 చెంచాలు తినండి. అయిపోయింది, వెరీ సింపుల్. అయితే బుధవారం పూట అంటే కాఫీ తాగి టీ తాగి నిదానంగా తినవచ్చు. బట్ గురువారం మాత్రం కాఫీ టీలు కాస్త ఆలస్యంగా పెట్టుకోండి. ముందే ఈ పెసల్ని తినడానికి ప్రయత్నించి, ఎందుకంటే గురువుకే పట్టింది కనుక ఈ చిన్న పరిహారాన్ని చక్కగా ఆచరించండి. దీనితో పొరపాటున బుద్ధి వక్రీకరించి మాట్లాడినప్పటికి కూడా అవతల వ్యక్తి పోనీలే సుబ్బారావు ఏదో మాట్లాడు, ఏదో బాధతో మాట్లాడు, ఆయన ఫ్రస్ట్రేషన్ అండి ఈ మధ్య, ఆయనకి దేనిపోయిన డిప్రెషన్ పడిపోయినాడు, ఆ ఫ్రస్ట్రేషన్ తెలుసుకుని తిరిగి మాట్లాడాడులే అని అనుకొని వాళ్ళు దాన్ని తుడిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వారు ఎట్లా తుడిచేస్తారు కదా అని చెప్పి మనం ఇంకా రేగిపోకూడదు. వీలైనంత వరకు మనం పాటికి మనం కంట్రోల్లో ఉండాల్సిన అవసరం అంటూ ఉన్నది. కనుక ఈ ప్రకారంగా ఈ రాశి జాతకులు తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.